వారిని, సీఎం పై దాడి చేసిన వారిని, సీఎం పై దాడి చేసిన వారిని, సీఎం పై దాడి చేసిన వారిని.
ఈవినింగ్ అది జగన్మోహన్ రెడ్డి పైన రైతు దాడి చేస్తే చాలా హేయమైన చర్య. ఇది ఒక తెలుగుదేశం యొక్క పార్టీకి పిరికి బంద పిరికి బంద అంటే పిరికి బంద కార్యక్రమం ఇది. ఎందుకంటే దాదాపుగా కార్యకర్తలు కూడా చాలా ఆందోళన ఉండేది. ఎందుకంటే ఆ రాయి ఉంది కదా, కంటి పైన పడింది కాబట్టి బాగా ఏం కాలేదు. ఇదే కంటికి కానీ ముక్కుకి కానీ ఇక్కడ పడిన దగ్గర పడితే చాలా ప్రమాదం ఎదుర్కొంటుంది. కాబట్టి పైన దేవుడు సదా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఇటువంటిది ఈ చిన్న త్రుటితో ప్రమాదం తప్పింది.
ఏ సైలెంట్ ఉండప్పా.
దానికోసం ఏమంటే తెలుగుదేశం పార్టీలో ఏమైందంటే ఆయన ఏ కార్యక్రమం చేసినా సిద్ధం సభలు స్టార్ట్ అయిన నుంచి విశేషంగా జనాలు, నేను కూడా ఒక ఆర్టికల్ చదివిన పేపర్లు ఏమంటే విశేష జనాలు ఒక అర్థం కావడం అంట, ఇంత జనాలు ఎందుకు వస్తారు, డబ్బులు ఇస్తే మా దగ్గర రావడం లేదు, బస్సులు ఎక్కి జనాలు వస్తున్నారు అంటే చాలా చాలా ఆశ్చర్య వాళ్ళకి బాధ కలుగుతుంది. కాబట్టి ఆ బాధ తట్టుకోలేక ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి దీన్ని కూడా రాజకీయంగా వాడుకోవాలని హేళన చేస్తూ ట్విట్టర్లో official party Telugu Desam party office ట్విట్టర్లో ఏమైనా చెప్తున్నారంటే ఇది కోడికత్తి మరి ఇది కూడా డ్రామా, కమల్ హాసన్ మరి యాక్టర్గా యాక్టర్ కమల్ కమల్ హాసన్ యాక్టర్ మరిగా దశావతారం ఇచ్చిన ఆ మరి యాక్టింగ్ చేస్తున్నాడు. ఇప్పుడు కోడికత్తి, ఇప్పుడు రాయి కత్తి, రాయి అనే డ్రామా కాబట్టి ఇది కూడా నిస్సిగ్గుగా మాట్లాడుతుంటే ఆశ్చర్యం. ఎందుకంటే లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు అలిపిరి దగ్గర యాక్సిడెంట్ అయినప్పుడు కూడా ప్రజా స్వయంగా ముఖ్యమంత్రి కలిసి కలిసి అందరూ కూడా సానుభూతి తెలిపితే ఇప్పుడు ఈ విధంగా మాట్లాడి చాలా ఆశ్చర్యం. ఎందుకంటే చాలా స్టాలిన్, ఇంకో ముఖ్యమంత్రులు, లీడర్లు, స్వయాన ప్రధానమంత్రి కూడా ఆయన స్పీడీ రికవరీ మీరు త్వరగా కోలుకోవాలి, ఇటువంటి కార్యాలు సరైనవి కావు అని చెప్పి ప్రధానమంత్రి చెప్పినప్పుడు చెప్తా ఉంటే వీళ్ళేమో దీన్ని కోడికత్తి మాదిరిగా చాలా సీరియస్ లేకుండా మాట్లాడుకుంటే వీళ్ళకి భయం, వీళ్ళకి జనాల్లో వాళ్ళకి తెలుగుదేశం పార్టీలో భయం ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా ఓడిపోతుంది తెలిసిన తర్వాతనే డిస్పేస్ ఇంకా దాన్ని డిస్పేషన్ అంటే పడిపోయారు కాబట్టి దీన్ని ఏదో రకంగా చేసి కార్యకర్తల్ని కార్యకర్తలను ఒక భయభ్రాంతులు చేసిన ప్రార్థన కాబట్టి భయభ్రాంతులు పడేది ఇంకా సమరం ఇంకా ఉత్సాహంతో కార్యకర్తలు కూడా ఇంకా పట్టుదలతో చేయాలి. అఖండమైన మెజార్టీతో వైఎస్ఆర్ పార్టీని జగన్మోహన్ రెడ్డి రెండోసారి సీఎం ప్రజలందరూ కూడా తయారుగా ఉన్నారు. ఇంకోసారి చెప్పేదంటే ఇటువంటి కార్యక్రమాల ముందు ఎటువంటి చేసుకోకుండా, ఇటువంటి చేయకుండా, కొంచెం సిగ్గు మర్యాద ఉన్నవాడు కూడా ఇటువంటి మాట్లాడడం మాట్లాడరు కాబట్టి ఇటువంటి చర్యలు పాల్గొని ఉంటే మంచిది, వాళ్ళకి మంచిదని చెప్తున్నాను.